ధ్రువకి అసలు తను ఏం చేయాలో అర్థం కావడం లేదు. అప్పుడు గ్రాండ్ మాస్టర్,
నిన్ను చంపేయాలా లేక వదిలేయాలా చెప్పు, నిన్ను ఏం చేయాలి?
నన్ను నమ్మండి, నేను కావాలని దేవికపై దాడి చేయలేదు.
నేను నిన్ను ఎలాంటి శిక్ష కావాలో అడిగాను, కానీ నువ్వు మాత్రం క్షమాపణ అడుగుతున్నావు. సరే, మీరందరూ చెప్పండి, వీడికి ఎలాంటి శిక్ష వేయాలి?
దేవికపై ఏ చేత్తో అయితే దాడి చేశాడో ఆ చేతిని నరికేయండి.
లేదు లేదు, ఇది అతనికి చాలా చిన్న శిక్ష. అతన్ని నగ్నంగా చేసి ఎలుకలుండే గుహలో పెట్టి బంధించాలి.
ఇతన్ని చెట్టుకి కట్టి ఇనుప కడ్డీలను వేడి చేసి కళ్ళల్లో గుచ్చితే ఎలా ఉంటుంది? మనం అతన్ని క్షమించాలని నాకు అనిపిస్తోంది.
అర్థం లేని మాటలు మాట్లాడుకో. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా?
కోపడకండి. నా ఉద్దేశం ఏంటంటే మనం ఇతన్ని క్షమించాలి, కానీ అది జరగడానికి ముందు ఈ పిచ్చివాడు మనల్ని యుద్ధంలో ఓడించాలి.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.